విజయవాడ వరద బాధితులకు తమ వంతు సాయం అందించేందుకు P R government college ground users association సభ్యులు ముందుకు రావడం అభినందనీయమని కాలేజ్ ప్రిన్సిపల్ తిరుపాణ్యం పేర్కొన్నారు. కాకినాడ పిఆర్ గవర్నమెంట్ కాలేజ్ గ్రౌండ్ లో గ్రౌండ్ యూజర్స్ అసోసియేషన్ సభ్యులు కాలేజ్ ప్రిన్సిపల్ తిరుపాణ్యంకు వరద బాధితుల సహాయార్థం విరాళం అందించిన చెక్కును అందించారు. Principal Tirupandyam ground users association సభ్యులను కలిసి అభినందించారు. ఈ సందర్భంగా గ్రౌండ్ యూజర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్, సెక్రటరీలు పంపన సాయి, తలాటం హరీష్లు మాట్లాడుతూ తమ సభ్యులు అంతా ప్రభుత్వానికి అండగా సీఎం సహాయ నిధికి లక్ష నూట పదహారు రూపాయలు అందించామన్నారు. కాలేజ్ ప్రిన్సిపల్ తిరుపాణ్యం మాట్లాడుతూ కాలేజ్ అభివృద్ధిలో దాతలు, గ్రౌండ్ యూజర్స్ అసోసియేషన్ సభ్యులు అందిస్తున్న సేవలను అభినందించారు. అసోసియేషన్ సభ్యుడు ముప్పన పురుషోత్తం మాట్లాడుతూ కాలేజ్ అభివృద్ధిలో తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సురేష్ వర్మ, కోటేశ్వరరావు, పీడి వర్మ సభ్యులు పాల్గొన్నారు.
రిలీఫ్ ఫండ్కి ఇచ్చారండి. నిజంగా మా మిత్రులు, మా పెద్దవారు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. ఇంత మంచి కార్యక్రమం చేశారంటే మా పేరుకలు ఎంత యూనిటీగా ఉంటారు, అందరూ అన్నదమ్ముల్లో ఉంటారు. వీళ్ళందరికీ ముఖ్యంగా విజయవాడ వరద చాలా విపరీతంగా నష్టపోయిందండి. సీఎం గారు చంద్రబాబు గారు నిజంగా చెప్పాలంటే ఆ ఆ ఏజ్ అంటే కాదు, ఆయన మనసుతో చాలా కష్టపడి చేశారు. నిజంగా చెప్పాలంటే ఒంటి గంట రాత్రి ఆ టైంలో వరదలో కూడా మీరు ఆయన క్రెయిన్తో, జేసీబీతోని, మామూలు బోటుతోని, పడవతోని కూడా ఆయన బురదలో కూడా నడుచుకుంటూ వెళ్ళి చాలా మందికి, మాలాంటి వాళ్ళందరికీ ఆయన ద్వారానే మేము చేసామంటే నిజంగా చెప్పాలంటే అలాంటి సీఎం ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఆంధ్రాకి నిజంగా ఈ టైంలో ఆయన ఉన్నందుకు చాలా, ఎందుకంటే విజయవాడ మళ్ళీ పరిస్థితి మళ్ళీ లాస్ట్ మళ్ళీ ఎలా ఉందో అలా టైంకి వచ్చేస్తుందండి. ఒక టెన్ డేస్ అయితే మొత్తం మొత్తం రికవరీ అయిపోయింది యాక్చువల్గా అయితేనండి. మన ఇక్కడ కాకినాడ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న స్టాఫ్ కూడా విజయవాడలోనే సర్వీస్ చేసి మొత్తం అంతా మామూలు మామూలు బురదగా ఉన్నదాన్ని కూడా క్లియర్ చేస్తారండి. నిజంగా ఇంత మంచి పర్సన్ చంద్రబాబు గారు నిత్యం ఇప్పుడు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తి.